ప్రసాద్ అనే వ్యక్తిని యూట్యూబర్ అంటే ప్రతిసారి యూట్యూబర్లను ఇండస్ట్రీ వాళ్ళని టార్గెట్ చేయడం, అమ్మాయిలు ప్రైవేట్ పార్ట్ లో టచ్ చేశాడని చెప్పేసి కేసు ఫైల్ చేసి 14 రోజులు రిమాండ్ పంపించారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అన్యాయం, అక్రమం. అతను అమాయకుడు కనుక జైలుకి పోయిండు 14 రోజులు రిమాండ్కు. నా అటువంటి వాడితే లాయర్గానే వేస్తా. ఎవడైతే
అంటే బాబాయ్, అంటే ఇప్పుడు అమ్మాయిలు ఆ ప్రైవేట్ పార్ట్ టచ్ చేసినప్పుడు 2-3 సంవత్సరాల క్రితం చేస్తే అప్పుడు రియాక్ట్ కాంది, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు కావచ్చు?
బాగా అలవాటైపోయింది, బాగా అలవాటైపోయింది మొగోళ్ళని బ్లేమ్ చేయడం. మగాడు అసలు ఆడదంటే తెలుసా, ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం. అన్యాయంగా మొగోళ్ళను బ్లేమ్ చేయకు. అంతెందుకు, నా దగ్గరికి రా, నా భార్యను అడుగు, చెప్తుంది. హీఈస్ the great అంటది. నా మొగడు మొగడే, పెద్ద పులే.
అంటే తాత ఇప్పుడు ఆ అబ్బాయిని అలా పంపించడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
రాంగ్. ఆ అబ్బాయి అమాయకుడు కనుక అసలు ఆయన మీద పెటిషన్ వేసిన లాయర్ కానీ పొక్క పగదంత. నాకు ఒకటి బాగిను,
లాయర్ గారిని తిట్టదు కానీ అమ్మాయిలు ఇప్పుడు జరిగినప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేరు, జరిగిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత ఎందుకు రియాక్ట్ అవుతున్నారు కావచ్చు?
డబ్బు డబ్బు బ్లాక్ మెయిలింగ్, ఇస్తావా సస్తావా, ఇది వాళ్ళ క్యారెక్టర్.
అంత ఫేమ్ వచ్చిన వాళ్ళందరికీ ఇలాగే జరుగుతుంది, దీనిపై ఏమంటారు మరి?
నేను అనేది అదేనండి, డబ్బు. ఇప్పుడు నేను అలాంటి వాడిని బ్లేమ్ చేయరు. ఒక పేరున్న వ్యక్తిను, ఒక కోటీశ్వరును గట్టిగా పట్టుకుంటారు,
ఫామ్లో ఉన్న అతను.
ఒక ఫామ్లో ఉన్న వ్యక్తిని పట్టుకుంటారు. డబ్బు, వీళ్ళకు డబ్బు పిచ్చి. అంతేందుకు, బర్రెలక్కుందా, నామినేషన్ వేసిందా ఎమ్మెల్యేగా, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించింది. దానికి పెళ్ళైంది, మొగడున్నాడు. మొగని పిచ్చల మిక్కలు దాన్ని రెండో పెళ్లి చేసుకున్నది. దాని తమ్ముడు ఎక్కడంటాడు ఎరికైనా, ఎస్ఆర్ నగర్లో బట్టాల దుకాణంలో. దాని అయ్యా ఒక కాంప్లెక్స్కు వాచ్మెన్. నీ బతుకుల కోస్తానా కోస్తా.
అంటే ఇప్పుడు అబ్బాయిలకి ఇలా జరిగితే సాటి ఇండస్ట్రీలో పనిచేసే వ్యక్తిగా, ఒక మగాడిగా మీరేం చెప్తారు? అంటే చట్టాలు వాళ్ళకి ఫేవర్ గానే వెళ్ళిపోతున్నారు.
ఒకటే అంట, ఒకటే అంట, భయపడద్దు బాబాయ్,
కుర్చీ తాత ఉన్నాడా?
తిరగబడ్డప్పుడే ఆడదాని మదం వంగుద్ది. కానీ ఒకటి, ఆడదానికి లొంగి మనం బతకద్దు. ఆడదానికి ఎప్పుడు లొంగద్దు, దూరం ఉంచి మాట్లాడాలా. జరుగు, నా తత్వం అది.
Thank you బాబాయ్.
ఉంటా.
Hi bro, ఈ యూట్యూబర్ ప్రసాద్ బెహరా అరెస్ట్ చేశారు, దీనిపై ఎలా చూస్తారు?
ఆయన అవును, అరెస్ట్ అంటే ఏం లేదు. ఇప్పుడు వెబ్ సిరీస్ లో మనోడు మంచి బిజీగా కనబడుతున్నాడు, అందరికీ అందరి దృష్టిలో ఉన్నాడు. మంచి మంచి సిరీస్ చేస్తున్నాడు. మావిడాకులు అని ఒక సిరీస్ ఒకటి బాగా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇవన్నీ చూసి ఇది ఒక కుట్రలాగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఏ ప్రమేయం లేకుండా ఆడదాన్ని టచ్ చేశాడని ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి? టచ్ చేసినప్పుడే పెట్టాలి కదా. ఎప్పుడో జరిగిన సిచ్యువేషన్ తీసుకొచ్చి ఇప్పుడు కొంచెం అంతా ఎదుగుతున్నాడు, తొక్కేయాలి ఏదో రకంగా. ఇతన్ని తొక్కాలంటే ఇది ఒకటే సాకు. ప్రతి వాళ్ళు నేర్చుకున్నారు ఈ మధ్య సోషల్ మీడియాలో, ఇది ఒక సాకు పట్టుకొని ఎవడన్నా ఎదుగుతుంటే ఆయన వెనక లాగేస్తున్నారు.
ఓకే, గతంలో చూస్తే హర్ష సాయి కానీ, సాయి చంద్ కానీ, షణ్ముఖ్ జస్వంత్ కానీ ఇలాంటి వాళ్ళు అందరికీ ఇలా జరుగుతుంది.
ఎస్ అదే
మరి దీనిపై ఏమంటారు?
వాటన్నిటి ఉద్దేశించే నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు హర్ష సాయి అయిపోయాడు, మొన్న సింగర్ అయిపోయాడు, ఇప్పుడు మన ప్రసాద్ బెహరా, జానీ మాస్టర్ అంటే ఇక అసలు లైఫే కొలాప్స్ అయిందిలే, అది వేరే విషయం.
జానీ మాస్టర్ లాగా అయిపోయారు.
ఇక ఓవరాల్ గా చూసుకుంటే ఎలా తయారయ్యారంటే ఆడవాళ్ళు ఎస్పెషల్లీ మగవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అది కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళు చూసుకొని టార్గెట్ చేస్తున్నారు. అందులో మనోడు మంచి సిరీస్లు తీస్తా మంచి పాపులారిటీ ఉంది. ప్రసాద్ బెహరా అంటే తెలియనోడు లేడు. ప్రతి ఓడు అవకాశాలు పిలుస్తున్నారు, ప్రతి ఈవెంట్స్ కి పిలుస్తున్నారు. కొద్దిగా గెస్ట్ రోల్ అవ్వచ్చు, లేకపోతే చీఫ్ గెస్ట్ గా అవ్వచ్చు,
సినిమా ఛాన్సెస్ కూడా ఉన్నాయి, సినిమా ఛాన్సులు కూడా ఉన్నాయి.
సీరియల్ ఆర్టిస్టులు కూడా చాలా మంది కలిసి మా దాంట్లో యాక్ట్ చేయని అడుగుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎదుగుతున్నాడు కదా, ఎదిగేవాడిని ఇప్పుడే లాగేయాలి. ఇప్పుడు లాగేస్తేనే మనకు ఉపయోగం, తర్వాత లాగినా మనం లాగినా రాడాడు అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా అటాక్ చేస్తున్నారని నాకు అర్థం. ఇప్పుడు ప్రైవేట్ పార్ట్లో టచ్ చేశాడు అందే, ప్రైవేట్ పార్ట్లో నీ అనుమతి లేకుండా ఎవడో టచ్ చేయడు నాకు తెలిసినంత వరకు. అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆవిడ పెట్టేసింది కేసు అంటే ఇప్పుడు ప్రసాద్ బెహరాని అరెస్ట్ చేసేస్తారు, ఇంకా అతని లైఫ్ పోయింది, ఇలా కాదు, ఈ కోణంలో కాదు. అసలు అమ్మాయి అనుమతి లేకుండా ఎవడో కూడా చెయ్యడు. వేసినప్పుడు ఇద్దరికి ఇష్టపూర్వకంగానే జరుగుతుంది. ఇష్టపూర్వకంగా జరిగేదానికి హైకోర్టే దానికి ఒక లా తీసుకొచ్చింది, ఇష్టపూర్వకంగా చేస్తే అది తప్పు కాదు అని.
ఓకే, ఇప్పుడు కేసులు పెట్టిన ప్రతిసారి దాంట్లో ఏం చెప్తున్నారంటే గతంలో నన్ను ఈ విధంగా వేధించారని చెప్తున్నారు.
అర్థమైందా?
గతంలో అన్నప్పుడు అప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు?
అదే కదా నేను అనేది, అదే బాసు. గతంలో అయిపోయినాయి అన్ని పనులు అప్పుడు చెప్పాలి. ఆ గతంలో అయిపోయినప్పుడే పనులు చెప్తే బాగుండేది. ఇప్పుడు చెప్పడం పట్ల నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఇదంతా అప్పుడు కుదరలేదు, ఇప్పుడు ఎదిగాడు కదా బాగా, ఇప్పుడు గట్టిగా లాగేవాళ్ళు చుట్టించుకునని ఇది ప్రయత్నాలు. ఈ ప్రయత్నాలన్నీ చూస్తుంటే ఆడవాళ్ళు నిజంగా ఒక రకంగా తయారయ్యారు. ఎలా అంటే సైకోల్లా తయారయ్యారు అనమాట. ఈ సైకోల్లా తయారయ్యే మగవాళ్ళని ఎప్పుడు కూడా తొక్కేద్దామనే ఆ బానిసలుగా చేసేసుకుందామని తయారయ్యారు. ఇలాంటి వాళ్ళు మనం ఏమి చేయలేం. కాబట్టి అసలు తప్పు ఉందా లేదా, అసలు జరిగిందా లేదా అనే దాని మీద పూరా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసుని హ్యాండిల్ చేస్తే మంచిదని నా ఒపీనియన్.
ఓకే, కొంతమంది మగవాళ్ళు కూడా ఈ విధంగా వేధిస్తుంటారు కదా, వాళ్ళకేం చేస్తారు?
మగవాళ్ళు వేధిస్తారు అంటే ఇప్పుడు దాకా కేసులు ఏం పడలేదు కదా. మగవాళ్ళు వేధిస్తారు ఎక్కడి వరకు అది హద్దులు మీరకుండా ఏదో చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కదా మగవాళ్ళకి, ఆ ఆనందాలు తీర్చుకుంటూ ఉంటారు. కానీ ఇలాగ రోడ్డు ఎక్కేసి కేసులు పెట్టేసి ఫలానా అమ్మాయి నన్ను మోసం చేసేసింది, నన్ను రేప్ చేసేసింది అని మగోడు ఎప్పుడు కేసు ఎట్టడు. ఈ ఆడో ఎవరో తీసుకోరు కూడా.
పెట్టినా కూడా ఎవరు తీసుకోరు.
ఎస్, వెరీ గుడ్, నిజంగా ఎవడో తీసుకోడు. కాబట్టి ఎవడైనా సరే ఒకటే చెప్తున్నా, మగవాళ్ళని కొద్దిగా ఎదిగే వాళ్ళని ఎస్పెషల్లీ యూట్యూబర్స్గా కొంచెం పేరు తెచ్చుకునే వాళ్ళ మీద ఈ బురద జల్లే చేష్టలు ఉన్నాయి చూడు, ఎక్కువగా లేడీసే వాళ్ళకి వాళ్ళు ఒప్పుకోపోయేసరికి ఇలాగా నీచంగా దిగజారిపోతున్నారని నాకు అనిపిస్తుంది.